ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ 11వ తేదీన ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో ఎలా వ్యవహరించాలి, అదనపు సంబంధాలకు దూరంగా ఉండాలి, ఉద్యోగులు, వ్యాపారులకు శుభ సమయంలపై ప్రత్యేకంగా ఎలా ఉంటుంది అనే విషయాలు పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. నవంబర్ 11వ తేదీన సింహరాశి వారికి కాలం ఎలా ఉండబోతుందో, ఎలాంటి ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టాలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ రోజున మీరు ప్రేమలో సంతోషకరమైన క్షణాలతో ఆస్వాదిస్తారు. అలాగే మీ పూర్తి దృష్టి పనిపై పెట్టండి. ఆఫీస్లో మీ కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. ఆర్థిక పరిస్థితులు బలపడతాయి. డబ్బుకు సంబంధించిన కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఆహార విషయంలో సమతుల్యత పాటించడం చాలా ముఖ్యం. అలాగే వీరి ప్రేమ విషయంలో బయటివారి జోక్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. మీరు మీ బంధం విషయంలో నిజాయితీగా ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు మధ్యలో విభేదాలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. అలాంటి వారి మాటలను నమ్మకండి. మీ భాగస్వామితో నిష్కపటంగా మాట్లాడండి. ఇతరుల జోక్యం వల్ల మీకు చాలా గొడవలు రావచ్చు. కాబట్టి మీరు ఎవ్వరినీ నమ్మకండి. ఏ విషయంలోనైనా మీకు డౌట్ ఉన్నట్లయితే మీ పార్ట్నర్ని మాత్రమే అడగండి. మధ్యవర్తిని జోక్యం చేసుకోకండి. అలాగే మీ ప్రేమికులతో ఎక్కువ సమయం గడపండి. వారి విజయాలను లేదా పనితీరును తప్పకుండా మెచ్చుకోండి. ఇది బంధాన్ని మరింతగా గట్టిపరుస్తుంది. అలాగే వివాహితులు అక్రమ సంబంధాలు లేదా ఫ్లర్టింగ్ వంటి వాటిని పూర్తిగా దూరంగా ఉంచాలి. లేదంటే తర్వాత పశ్చాత్తాపడతారు. మొత్తానికి ఈ రోజున ప్రేమలో నమ్మకం మరియు నిజాయితీ మీకు కీలకం. ప్రేమలో అబద్ధాలు మాత్రం ఉపయోగించకండి. ఎందుకంటే నిజాయితీ ఉంటేనే ప్రేమ నిలబడుతుంది. ఇక ఆర్థికంగా చూసినట్లయితే ఈ రోజున ధన పరిస్థితి బలంగా ఉంటుంది. కానీ ప్రణాళిక చాలా అవసరం. డబ్బు వస్తుంది, అయితే ఆలోచించకుండా ఎక్కువ పెట్టుబడి మాత్రం పెట్టవద్దు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు లభిస్తాయి.
బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక రియల్ ఎస్టేట్ అంటే జాగీరు లేదా భూమిపై డబ్బు పెట్టడానికి ఇది సరి అయిన సమయం కాదు. కాబట్టి వాటికి జోక్యం వెళ్ళకండి. కుటుంబంలో ఏదైనా ప్రత్యేక సందర్భంగా లేదా ఉత్సవం కోసం ఖర్చు ఉంటుంది. ఇంట్లో ఏదైనా చట్టపరమైన లేదా కుటుంబ సమస్యలతో ఒక బంధువుకు ఆర్థిక సహాయం చేయాల్సి రావాల్సి వస్తుంది. కాబట్టి ఆర్థిక సమతుల్యత పాటించడం చాలా ముఖ్యం. మొత్తానికి ఈ రోజున తెలివిగా ఖర్చు చేయడం మరియు పొదుపు రెండూ చాలా అవసరం. ఇక వృత్తిపరంగా చూసినట్లయితే పనితీరులో ఈ రోజున ఉత్పాదకతతో నిండి ఉంటారు. మీరు పెట్టుకున్న గడువులు పూర్తి అవుతాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఒక టీం లీడర్ లేదా మేనేజర్గా అయితే మీ నిర్ణయాలు కంపెనీకి మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం వస్తుంది. ఎందుకంటే మీరు సరియైన ఆలోచనలతో ముందడుగు వేస్తారు. కాబట్టి మీ ఆలోచనలు మీ కంపెనీకి చాలా అవసరం. కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు తమ పనితో పాటు సీనియర్ల క్లయింట్ల దృష్టిని ఆకర్షిస్తారు. ఇది రాబోయే రోజుల్లో పదోన్నతి లేదా వేతన పెంపుడుకి మార్గం సుగమం అవుతుంది. ఈ రోజున మీ కర్మను నమ్మండి. మీ కష్టమే మీకు గుర్తింపు తెస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈరోజు ఈ సమయం చాలా మంచిది. కొత్త ప్రాజెక్టులు లేదా వెంచర్లు ప్రారంభించడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారం చేసేవారు మీరు ఎలాంటి భయం పెట్టుకోకుండా ప్రారంభించండి. ఈ రాశివారి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యపరంగా ఈ రోజున బాగానే ఉంటుంది. పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. కానీ మీ జీవనశైలిని దృష్టిలో పెట్టుకోండి. ప్రతిరోజు సాత్విక ఆహారం తీసుకోండి. అలాగే మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశాలు వస్తాయి. ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ అతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాలి. మీ యొక్క సంతోషం, చక్కటి మూడు, మీ సరదా మనసత్వం మీ చుట్టూ ఉన్నవారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటారు. అలాగే తగిన పరిజ్ఞానం ఉంటుంది. ఈరోజు ఖాళీ సమయంలో మీరు చల్లని వాతావరణంలో నడవడం, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం వంటివి చాలా ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు ఈ రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ ప్రశాంత విషయంలో ఉద్యోగం కోసం కూడా మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం దొరికే అవకాశం వస్తుంది. అలాగే వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. దాని వలన మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. చూసినట్లయితే మొత్తానికి ప్రేమలో ఉన్న వారికి ఎంతో ఆనందంగా ఉంటారు. ఇలాంటి చల్లటి వాతావరణం మీకు ఎంతో ప్రశాంతాన్ని ఇస్తుంది. దానితో పాటు భవిష్యత్తు ప్రణాళికలు కూడా వేసుకుంటారు. దాని వలన జీవితం మీకు ఎంతో బాగుంటుంది. అనుకున్నది అనుకున్నట్లుగా ముందుకు వెళ్తుంది. ఈ రాశివారి గుణాలు చూసినట్లయితే చాలా మంచివారు. వీరు అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అలాగే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. ఈ రాశి వారికి శివానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆయురారోగ్యాలతో కలిసి ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే నవంబర్ 11వ తేదీన ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. ఎలాంటి అడ్డంకులు ఉన్నా వాటిని అధిగమించి తొలగిపోయేలా చూసుకోవచ్చు. అది ఏమిటంటే, మీరు హాల్లోనైనా సరే, కిచెన్లోనైనా సరే ఈశాన్య గదిలో ఒక పిండి దీపం వెలిగించండి. దాని వలన ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే కొన్ని శుభవార్తలు కూడా వినబోతారు. పేదవారికి మీకు వీలైతే డబ్బు దానం చేయండి. దానివల్ల లక్ష్మీదేవి చాలా సంతోషం పడుతుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు పడకండి. ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే
జరగవచ్చు. కాబట్టి మీరు ఇతరుల జోక్యానికి వెళ్ళకండి. ఎవ్వరికీ ఉచిత సలహాలు ఇవ్వకండి.
విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న ఫలితాలు దక్కుతాయి.